శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో బీజేపీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఆదివారం గోవు ఘోష విను గోవింద అనే నినాదంతో శాస్త్రోక్తంగా నిర్వహించారు. బీజేపీ జిల్లా అధ్యక్షుడు బి ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ టీటీడీ లాంటి పవిత్రమైన ఆలయాన్ని అపవిత్రం చేసే ఘనత వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని అన్నారు. తిరుపతి లడ్డూ ప్రసాదాన్ని అపవిత్రం చేసే వారిని కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేశారు. ఏడుకొండల స్వామికి కల్తీ నెయ్యికి సంబంధించి గోమాత తరపున మొరపెట్టుకున్నారు. శ్రీకాకుళం జిల్లా బీజేపీ కిసాన్ మోర్చా నేతలు శ్రీకాకుళం జిల్లా కేంద్రంలోని బలగలో గల శివాలయం వద్ద గోమాతకు గోపంచకంతో గుడిని శుద్ధి చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం జిల్లా బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అన్ని మోర్చాల అధ్యక్షులు, రాష్ట్ర జిల్లా నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పోలాకి మండలంలోని మవగం వనితా మండలం వద్ద వంతెన నిర్మాణాన్ని శనివారం నరసన్నపేట ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తితో కలిసి శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వందలాది గ్రామాలకు ఎంతో ఉపయోగమైన గారా వనితా మండలం వంతెన పనులు ఐదేళ్లుగా నిలిచిపోయాయని తెలిపారు. ఈ వంతెనను గత ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్యం చేసిందన్నారు. పనుల విషయాన్ని పూర్తిగా మరిచిందని, దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని వివరించారు. పోలాకి మండలంలోని వనితా మండలం గ్రామం వద్ద వంశధార నదిపై వంతెన నిర్మాణానికి రెండు వేల పద్దెనిమిదిలో టీడీపీ ప్రభుత్వ హయాంలో శంకుస్థాపన జరిగిందన్నారు. డెబ్బై రెండు కోట్లు కేటాయించి పనులు ప్రారంభించారని చెప్పారు. నదిలో పదిహేడు సిమెంట్ స్తంభాలు, నదికి ఇరువైపులా రెండు అబెట్మెంట్లు నిర్మించారని, కొద్దిగా స్లాబ్ పనులు కూడా చేశారని వివరించారు. ఏడాదిలో సుమారు డెబ్బై ఐదు శాతం వరకు పూర్తి పనులయ్యాయని, అయితే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన గత ప్రభుత్వం మిగిలిన పనులను పూర్తి చేయటంలో విఫలమైందన్నారు. కాంట్రాక్టర్కు బిల్లులు చెల్లించకపోవడంతో పనులు ఆపేశారని ప్రజలకు వివరించారు. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ముఖ్యంగా వంతెన పూర్తయితే సముద్ర తీర మండలాలు సంతబొమ్మాలి, పోలాకి, గారా, శ్రీకాకుళం, ఎచ్చెర్ల మొదలైన ప్రాంతాలకు చెందిన వందలాది గ్రామాల వారికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని స్పష్టం చేశారు. ఈ ప్రాంతాల వారు జాతీయ రహదారిపైకి వెళ్లకుండా ఈ వంతెన మీదుగా ఇటు శ్రీకాకుళం, శ్రీకూర్మం, కళింగపట్నం, శాలిహుండంతో పాటు అటువైపు నరసన్నపేట, శ్రీముఖలింగం, టెక్కలి, రావివలస మొదలైన ప్రాంతాలకు వెళ్లేందుకు దగ్గరగా ఉంటుందని తెలిపారు. కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం వంతెన నిర్మాణాన్ని పూర్తి చేసి అందుబాటులోకి తీసుకొస్తుందని తెలిపారు. ఈయనతో పాటు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇచ్చినటువంటి ఆ కంపెనీ ఏదైతే ఉందో అది ఇచ్చినటువంటి దాని తాలూకా ఆధారాలు ఈరోజు నలభై సంవత్సరాల పాటు ప్రజలను పరిపాలించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మరోసారి కూటమిలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన కల్తీ జరిగింది, కల్తీ నెయ్యి మేము వాడాము, ఇక్కడ వాడ వాడడం జరిగింది, దీనికి మూల కారణం వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి అంత స్పష్టంగా చెప్పిన తర్వాత ఇంకా నమ్మకానికి ఇంకేముంటుందండి? ఆ ఇచ్చినటువంటి టెస్టింగ్ రిపోర్ట్ని మీరు చూసి దాన్ని ఛాలెంజ్ చేసి దానికి నిలబడగలగాలి కానీ తప్పించి మీరు మేము గుళ్ళకి వెళ్తాము అని అని లేనిపోనివన్నీ చెప్పి గుడుల్లో పూజలు చేస్తామని చెప్పి ప్రజలను మభ్యపెట్టే పరిస్థితికి రావటం వల్ల మేము ఈరోజు ఆ గుడులను శుభ్రం చేసి మళ్ళీ మేము గోమాతతో గోస వినిపించే కార్యక్రమాన్ని మేము ఇక్కడ చేపట్టడం జరిగింది. ఈరోజు నిజంగా చెబుతుంది ఏమిటంటే మూడు వందల పంతొమ్మిది రూపాయలకి మీ అందరు మీడియా కూడా నేను ఈరోజు అడుగుతున్నాను, ఎక్కడైనా నెయ్యి వస్తుందా?